దేవుని మహా ఉన్నతమైన నామానికి లెక్కలేని స్తోత్రాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మీ మధ్యలోనికి వచ్చి దేవుని యొక్క వాక్యాన్ని అందించడానికి దేవుడు చూపిన కృపను బట్టి నేను దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు తెలియజేసుకుంటూ ఉన్నాను. అట్లాగే మీలో ఎంతమంది ఈ పీరియడ్కి వచ్చేటప్పటికి మీరు వాక్యాన్ని చదువుకుని వచ్చారు? నిన్నటి రోజున నాకు ఒక వాట్సాప్లో ఒక మెసేజ్ వచ్చింది. అయ్యగారు, నిన్న మీరు నాకు ప్రామిస్ పంపించలేదండి, వాగ్దానం అని ఒక సహోదరి మెసేజ్ పెట్టారు. అప్పుడు నేను రిప్లై ఏమి ఇచ్చానంటే, అమ్మ, వాగ్దానము నేనే ఇవ్వక్కర్లేదు, వాగ్దానము దేవుడు నీకు వాక్యం ద్వారా కూడా ఇస్తారు, నేనిచ్చిందే వాగ్దానం కాదు. వాగ్దానం అనేది వాక్యానికి సంబంధించింది, అది వాక్యములో ఎవరు చదువుకున్నా దొరుకుతుంది. కాబట్టి వాగ్దానాల్ని నమ్మటం మంచిదే, కానీ ముందుగా వాక్యాన్ని చదవండి, వాక్యం దగ్గరికి రండి. వాక్యాన్ని ఎప్పుడైతే మీరు చదువుతారో అప్పుడు ఆటోమేటిక్గా అన్ని ఆశీర్వాదాలు మీ మీదకు వస్తాయి. ఈ యొక్క ఉదయకాలంలో దేవుడు నాకు యెషయా గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయాన్ని, book of Isaiah nineteenth chapter వచ్చిన అధ్యాయం అంతటిని దేవుడు చూపిస్తూ ఉన్నాడు. దీనిలో మనము మొదటగా ధ్యానించవలసింది the words twelfth, పన్నెండవ వచనం. సైన్యములకు అధిపతి యెహోవా ఐగుప్తును గూర్చి నిర్ణయించిన దానిని వారు గ్రహించి నీతో చెప్పవలెను కదా, నీ జ్ఞానులు ఏమైరి? సైన్యములకు అధిపతి యెహోవా ఐగుప్తును గూర్చి నిర్ణయించిన దానిని గ్రహించి నీతో చెప్పవలెను కదా. అవును, ఒక దేశానికి మరి ఆలోచనకర్తలు ఉన్నారు ఈ ఐగుప్తు దేశానికి. మరి ఈ ఐగుప్తు దేశంలో ఎంతోమంది మరి ఆలోచన శక్తి కలిగిన వారు ఉన్నారు, ఆలోచనకర్తలు ఉన్నారు, అధిపతులు ఉన్నారు, జ్ఞానులు ఉన్నారు. వీరు ఎవరు కూడా ఈ దేశానికి జరగబోయే దానిని మరి గ్రహించి ఆ రాజులకు, ఆ రాజ్యాధిపతులకు తెలియచేయటం లేదు. అట్లాగే దేవుడు ఉద్దేశించిన దానిని మనము కూడా తెలుసుకోవాలి. ఐగుప్తు దేశము అన్య దేశము. పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి లేఖనాల ప్రకారము భూభాగములో ఉన్న ప్రజలందరినీ మనం బ్రాడ్గా రెండు రకాలుగా విభజించుకోవచ్చు: Jewed people, non Jewed people.
యూదులు, యూదేతరులు, I mean ఇస్రాయేలీలు, నాన్ ఇజ్రాలైట్స్. Right friends, ఈ ఉదయకాలంలో మనము కొంచెం డీప్గా వెళ్తున్నప్పుడు దేవుడు అన్య దేశపు రాజుల గురించి మాట్లాడుతున్నాడు. అన్య దేశం మీదకి రాబోతున్నటువంటి ఉగ్రతల గురించి నీకు ఎవరూ చెప్పలేదా? నీ జ్ఞానులు ఏమైపోయారు? వారికి ఏం జరగబోతుంది తెలుసండి? Very pity condition. ఎనిమిదో వచనము, సముద్ర జలములు ఇంకిపోతాయి, దాని గురించి నీకు ఎవరు చెప్పలేదు. నది ఎండిపో పొడి నేలైపోతుంది, దాని గురించి ఎవరు నీతో ఏం చెప్పలేదు. మరి ఆరో వచనం, నీటి పాయలను కంపుకొట్టును, అది నీ గురించి, ఇది జరగబోతున్న దాని గురించి నీకు ఎవరు చెప్పలేదు. నైలు నది ప్రాంతము దాని తీరమున బీడులను దాని యొద్ద విత్తబడినటువంటి పైరంతయు ఎండి కొట్టుకొని పోవును, దాని గురించి ఎవరు చెప్పలేదు నీకు. నీ దేశంలో జాలర్లు దుఃఖిస్తారు. అన్య దేశాల గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. నైలు నదిలో గాలము చేయవారు అందరూ కూడా ప్రలాపిస్తారు, గాలాలు వేసేవారు, జల మీద జలముల మీద వలలు వేయవారు కృషించిపోతారు, దీని గురించి నీకు ఎవరు చెప్పలేదు. దువ్వెనతో దువ్వబడు జనపనారును చేయవారు, తెల్లని బట్టలు చేయవారును నేయవారును సిగ్గుపడతారు, దీని గురించి నీకు ఎవరు చెప్పలేదు. అంతేకాదు, రాజ్యస్తంభాలు ఏం పడిపోతాయటండి, ప పడగొట్టబడతాయి అని లేఖనం ఇక్కడ మాట్లాడుతోంది. నీ జ్ఞానులు ఏమైపోయారు? జరగబోతున్న దాన్ని వారు గ్రహించి ఎందుకు చెప్పలేకపోతున్నారు? దేవుడు మాట్లాడుతున్నాడు నీతో. తలైనను తోకైనను కొమ్మైనను, పదిహేను వచనం, మరి రెల్లైనను ఐగుప్తులో పని సాగింపును వారెవరునూ లేరు. ఇక పని చేసుకోవడానికి పని కూడా దొరకడం లేదు అని లేఖనాలు చాలా క్లియర్గా మాట్లాడుతున్నాయి. యూదా దేశము ఐగుప్తునకు భయంకరమగును. యూదా దేశమట ఐగుప్తు దేశమునకు యూదా జనాంగం తక్కువ, ఐగుప్తీయులు చాలామంది ఎక్కువ. కానీ ఇప్పుడు యూదా దేశానికి ఐగుప్తు దేశము జరగబోతున్నవి, ఐగుప్తీయులు వణుకుదురు. Seventeenth words. ఒక చరిత్ర దీంట్లో ఉంటుంది. దేవుడు జరగబోతున్న దానిని ఫ్యూచర్ ఇన్ ఫ్యూచర్లో జరిగేటటువంటి అనేక రకమైనటువంటి విషయాల్ని దేవుడు మనకి ఇక్కడ చూపిస్తూ ఉన్నాడు. మరి ఇరవై ఒకటో వచనంలో ఐగుప్తీయులు తెలుసుకున్నట్లు యెహోవా తన్ను వెల్లడిపరుచుకొనును. ఎంత చక్కనటువంటి మాటలు అసలు. పంతొమ్మిదో అధ్యాయం మొదటి నుంచి కూడా వచనం చూస్తే ఇది ఐగుప్తును గురించినటువంటి దేవోక్తి. ఏం జరగబోతుంది, వారు గ్రహించవలసింది ఏమిటి? యెహోవా వేగము గల మేఘము ఎక్కి ఐగుప్తునకు వచ్చుచున్నాడు. అన్యులు, దేవుని యందు విశ్వాసము లేనివారు, దేవుని దూరంగా పెట్టినవారు, ప్రభువుకు దూరంగా ఉన్నవారు, దేవుడి రాజ్యం గురించి సువార్తను గ్రహించినటువంటి వారు, వాక్యంలో ఈరోజు మీరు గ్రహించవలసింది యెహోవా వేగము గల మేఘం ఎక్కి ఐగుప్తునకు వచ్చుచున్నాడు. ఐగుప్తు విగ్రహములు ఆయన సన్నిధిని కలవరపడును. ఐగుప్తుల గుండె కరుగుచున్నది. నేను ఐగుప్తుల మీదకి ఐగుప్తులనే రేపుతాను. జరగబోతుంది. సహోదరుల మీదకి సహోదరులు లెగుతారు లెగుస్తారు. పొరుగు వారి మీదకి పొరుగువారు లెగుస్తారు. పట్టణంలో పట్టణం మీదకి పట్టణం యుద్ధం చేస్తాయి. రాజ్యంతో రాజ్యము యుద్ధం చేస్తాయి. ఐగుప్తుల యొక్క శౌర్యం నశించిపోతుంది. వారి ఆలోచన శక్తిని నేను మాన్పివేసేదను. కావున వారి విగ్రహముల యొద్దకును, గొనుగు వారి యొద్దకును, కర్ణ పిశాచం గల వారి యొద్దకును, సోదిగాండ్రి యొద్దకును విచారింప వెళ్ళుదురు. అక్కడికి వెళ్తారు. కానీ నేను ఏం చేయబోతున్నాను? నేను ఐగుప్తులను క్రూరమైన అధికారికి అప్పగించుచున్నాను. బలత్కారుడైన రాజు వారిని నేలును అని ప్రభువు, ఎవరండి? ప్రభువు సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. జరగబోతున్నటువంటి అన్నింటినీ జనులందరూ గ్రహించాలి. ఐగుప్తీయులు అంటే ఇక్కడ అన్య దేశస్థులు, నాన్ ఇజ్రాయలైట్స్ గురించి దేవుడు ప్రవచనంలో మాట్లాడుతున్నాడు. ఐగుప్తు దేశములో ఉండును, వాటిలో ఒకటి నాశనపురము. సి సి my friends, ఈ పద్దెనిమిదవ వచనం, ఆ దినమున కనాను భాషతో మాట్లాడుచు యెహోవా వారమని ప్రమాణం చేయు ఐదు పట్టణములు ఐగుప్తు దేశంలో ఉండును, వాటిలో ఒకటి నాశనపురము. ఆ దినమున ఐగుప్తు దేశం మధ్యన యెహోవాకు ఒక బలిపీఠమును, దాని సరిహద్దునొద్ద యెహోవాకు ప్రతిష్టమైన ఒక స్తంభమును ఉండును. ఇలాంటి ఐగుప్తు దేశమును దేవుడు ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాడు. ఇంకా వారిని విమోచించాలని, వారందరూ కూడా పాపంపు బానిసత్వం నుండి బయటకు రావాలని. అందుచేతే నేను మొదటగా ఇందాక చదివించాను ఇరవై ఒకటో వచనం, ఐగుప్తీయులు తెలుసుకున్నట్లు యెహోవా తన్ను తాను వెల్లడిపరుచుకొనును. ఆ దినమున ఐగుప్తులు యెహోవాను తెలుసుకుందురు. అష్షూరీయుల గురించి కూడా ఇదే గ్రంథంలో చాలా చోట్ల రాయబడుతూ ఉంటుంది. వారు బలి నైవేద్యం నర్పించి ఆయనను సేవించుదురు, యెహోవాకు మ్రొక్కుకొనెదరు. యెహోవా దేవుడని తెలుసుకునే కాలం వస్తుంది. ప్రతి ఒక్కరూ ఆయన దగ్గర మరి వంగవలసినటువంటి కాలం ఒకటి వస్తూ ఉన్నది. ఆయన రక్షకుడు అని మరి దేవుని యొక్క లేఖనాల ద్వారా చాలామంది గ్రహించుకునేటువంటి సమయం. అలా ఇలా ఎందుకు మరి గతంలో ఎందుకు అలా జరిగింది? ఎందుకు ఐగుప్తుల మీదకు దేవుడు మరి అటువంటి ఆత్మను పంపించి వాళ్ళందరినీ అనగదొక్కాడు అనే దానికి ప్రశ్నకి జవాబు ఇక్కడ మనకు కనబడుతోంది. ఎక్కడ twenty two nineteenth chapter of Isaiah twenty two, యెహోవా వారిని కొట్టును. ఎందుకు కొట్టాడు? మీరు ఆలోచించాలి, మీరు కూడా గ్రహించాలి. స్వస్థత పరచవలనని యెహో ఐగుప్తీయులను కొట్టును.
వారు యెహోవా వైపు తిరగగా ఆయన వారి ప్రార్థన అంగీకరించి వారిని స్వస్థపరచును. దేవునికి స్తోత్రం. నిజమే ప్రియులారా, స్వస్థపరిచే యెహోవా, స్థిరపరిచే దేవుడు, బలమైన దేవుడు, నిజమైన దేవుడు. సైన్యములకు ఆయన సైన్యాలు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసండి? ఆయన సైన్యాలు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసమ్మా? ఆయన సైన్యం పరలోక సైన్యం ఒకటి, ఆకాశములో ఒక సైన్యము, భూమి మీద ఒక సైన్యము. ఆ సైన్యము మనమే. భూమి మీద ఉన్న సైన్యము మనమే. పరలోకములో దూతల సైన్యం ఉంది. ఆకాశము మహాకాశాలలో ఆయన సైనికులు ఉన్నారు. ఆయన సైన్యము, ఈ సైన్యం అంతటికీ ఆయన ఆయనే అధిపతి. లేఖనం మాట్లాడుతుంది, వారు యెహోవా వైపు తిరగగా ఆయన వారి ప్రార్థన అంగీకరించి వారిని స్వస్థపరచును. మీరు కూడా దేవుడి వైపు తిరిగితే, పూర్తిగా తిరిగితే, పూర్ణ హృదయంతో తిరిగితే, పూర్ణ మనసుతో తిరిగితే, పూర్ణ వివేకంతో తిరిగితే మీ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. ఇదే మీకు ఈ ఉదయకాలంలో దేవుడు ఇస్తున్న వాగ్దానం. మీ ప్రార్థన అంగీకరించడానికి, మీ ప్రార్థన వినడానికి దేవుడు తన చెవులను పట్టి వింటూ ఉన్నాడు. తన చెవులను రెక్కించి మీ మీద దృష్టి పెట్టాడు. అందుచేత మిమ్మల్ని కొన్నిసార్లు కొట్టుండొచ్చు గతంలో, మీకు దెబ్బలు తగిలి ఉండొచ్చు, కానీ మరలా తిరిగి ఆ దెబ్బను స్వస్థపరిచేవాడు కూడా ఆయనే అని ఈ లేఖనంలో మీరు చూడగలరు. The last వర్స్లో చాలా అద్భుతమైన మాట ఉందండి. ఇరవై ఐదో వచనంలో సైన్యములకు అధిపతి యెహోవా నా జనమైన, ఆయన అంటున్నాడు, యెహోవా అంటున్నారండి, దేవుడు అంటున్నాడు అమ్మా, నా జనమైన ఐగుప్తీయులారా. మీరు ప్రాబబ్లీ ఈ యొక్క అధ్యాయం గురించి మీకు ఎవరు బోధించి ఉంటారు నాకు తెలిసి, బహుశా మీరు కూడా ఈ అధ్యాయం మీద కాన్సన్ట్రేషన్ ఎప్పుడు కూడా పెట్టుంటారు. ఇక్కడ ఆయన జనులు ఎవరు అసలు? ఇశ్రాయేలీయులు. ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు? నా జనమైన ఐగుప్తీయులారా. ఇది ఇది చాలామంది పండితులకి, పెద్ద పెద్ద వారికి, అందరికీ, సామాన్యులకి, క్రైస్తవులందరికీ చాలా అవసరం. నా జనులైన, ఏమంటున్నాడండి ఆయన? నా జనమైన ఐగుప్తీయులారా. అంటే ఐగుప్తీయుల్ని కూడా తన జనంగా దేవుడు మార్చుకోవాలనుకుంటున్నాడు. అన్యులందరినీ తిప్పుకోవాలనుకుంటున్నాడు. వారందరూ దేవుని యొక్క ప్రకాశమైన వెలుగును చూడాలని దేవుడు కోరుకుంటున్నాడు. నా చేతుల పని అయిన అష్షూరీయులారా, ఎంతో వ్యతిరేక దేవుడు అష్షూరీయులకి. అలాంటిది ఇక్కడ అంటున్నాడు, నా చేతి పని అయినా. నిజమే, దేవుని యొక్క ప్రేమను మనం గ్రహించాలి దీంట్లో. ఆయన వేగము గల మరి వేగము గల మేఘము ఎక్కి మరి ఐగుప్తునకు వచ్చుచున్నట్టుగా లేఖనం మాట్లాడుతూ ఉంటుంది. కాబట్టి సిద్ధపడు, నువ్వు దేవుని రాజ్యం కొరకు సిద్ధపడు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన అంటున్నాడు ఇక్కడ చివరిలో, నా స్వాస్థ్యమైన ఇశ్రాయేలులారా. ఆయన చేతి పని, ఆయన జనము, ఆయన స్వాస్థ్యంగా దేవుడు నిన్ను చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం.